అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది యానాం నుండి అమలాపురం వెళ్ళేటువంటి రూటు. ఇది ఇక్కడ మనం ఇంతకుముందు వీడియోలో చూసినటువంటి గోదావరి మీద ఉన్నటువంటి బ్రిడ్జి మీద నుంచి వెళ్తాం. ఈ బ్రిడ్జి చాలా అందంగా ఉంటుందండి, చూడండి. ఇది యానాం పట్టణం. ఇది ఇప్పుడు యానాం నుండి బ్రిడ్జి మీదుగా మనం అమలాపురం, రావులపాలెం, నర్సా నర్సాపురం వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇది యానాం సిటీ. యానాం నుండి మా ఊరైనటువంటి మచిలీపట్నం నూట అరవై కిలోమీటర్ల దూరం ఉందండి. నర్సాపురం డెబ్భై ఆరు కిలోమీటర్లు, అలాగే యానాం నుండి అమలాపురం ముప్పై కిలోమీటర్లు, యానాం నుండి రావులపాలెం నలభై ఏడు కిలోమీటర్లు. ఇదేనండి గోదావరి మీద ఉన్నటువంటి బ్రిడ్జి. చూడండి, ఎంతో అందంగా ఉంది. అదిగోనండి గోదావరి పెద్ద సముద్రంలా కనపడుతుంది.
ఈ వీడియోని గట్టిగా లైక్ చేయండి. కుడి చేతి ప్రక్కన చూడండి, ఒక ఆంజనేయ స్వామి విగ్రహం చాలా భారీ లెవెల్గా ఏర్పాటు చేశారు. పంచముఖ ఆంజనేయ స్వామి. చూశారు కదండి, బ్రిడ్జి చివరి వరకు వచ్చేసాము. ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళగానే మనకి మురమళ్ళ అనేటువంటి గ్రామం తగులుతుంది. అక్కడే పెళ్ళి కాని వారికి స్వామివారికి కళ్యాణం చేస్తే పెళ్ళి అవుతుంది. అది ఒక శివాలయం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వీడియో మన పురాణామృతం ఛానల్లో ఉంది. ఇంతకుముందు ఆ వీడియో మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఎవరైనా మిస్ అయితే చూడండి. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. పురాణామృతం ప్లీజ్ సబ్స్క్రైబ్.